నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం. మన సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక్క లైక్ చేయండి. అలాగే మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఒక లైక్ చేయడం వల్ల ఎంతోమందికి రీచ్ అవుతుందంట. అందుకే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను ఒక లైక్ చేయమని. ఇక్కడ కొత్త దంపతులు పెళ్ళైన వాళ్ళకి మేము ఫస్ట్ నైట్ కార్యక్రమం రోజు ఎలా చేస్తామన్నదే చూపిస్తున్నాను. నేను ఆడపిల్ల మగపిల్లోడిని అంటే పెళ్లి కూతురిని పెళ్లి కొడుకుని చూపించట్లేదండి, ఎందుకంటే సిగ్గుపడేది ఉంటారు కదా, సిగ్గుపడతారు.
మా చిన్నమ్మ ఏంటి నీరసంగా ఉంది?
ముందులోకి మా మేనల్లుడు ఇంకా సిగ్గు ఎక్కువండి. వాడైతే ఇదిగోండి ప్రేయర్ చేస్తున్నారు తీసుకెళ్లే ముందు. ఇదేమి తప్పుగా ఎవరు ఏమనుకోవద్దు, మేము కొత్తగా దంపతుల్ని తీసుకెళ్ళేటప్పుడు కంపల్సరీ ఇలాగా మా ఊర్లో ఎలా చేస్తున్నారో చూపిద్దామని మీకు చూపిస్తున్నాను. ఇంకా ప్రేయర్ చేసి పాటలు పాడుతున్నారు. మా తునిలో అయితే 5గురిని కానీ 11 మందిని కానీ పిలుస్తామండి.
ఆదరణ నీవే ప్రభువా, ఆశీర్వదించుము దేవా. ఆదరణ నీవే ప్రభువా, అనుదినము నీ కృపయే చాలు, అనుక్షణము నీకే మా స్తుతులు. అనుదినము నీ కృపయే చాలు, అనుక్షణము నీకే మా స్తుతులు.
గుమ్మం దగ్గర నించోబెట్టి ప్రేయర్ చేస్తారండి ముందు, తర్వాత పాటలు పాడారు. ఇంకా మళ్ళీ ఇంకోసారి ప్రేయర్ చేస్తారు, తర్వాత లోనకి తీసుకెళ్ళాక కూడా మళ్ళీ ప్రేయర్ చేస్తారు. అలా 3 ప్రార్థనలు చేస్తారండి, పాటలు కూడా పాడతారు. తర్వాత అందరూ వచ్చిన వాళ్ళు అందరూ డబ్బులు పంచుకుంటారండి, గుమ్మం దగ్గర డబ్బులు వేస్తారు. ఆ కార్యక్రమం చాలా సరదాగా ఉంటుంది, మీరు చూడండి. అలాగే మనకు కూడా మన సబ్స్క్రైబర్స్ కూడా పేర్లు చెప్పించాను, పెళ్లి కూతురి పెళ్లి కొడుకు. మరి మనకు కూడా చెప్పాలి కదండి.
ఎంత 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 ఎంత?
వెయ్యి. పిల్లోడు వేస్తాడు ఎంతో కొంత, వెయ్యి.
అమ్మో 3000 ఎంత ఇచ్చాడు?
చూస్తున్నారుగా, ఎంత చూస్తున్నారుగా.
మా అబ్బాయి ముందే ఉన్నాడులే.
మరి రెడీ.
Very good.
నువ్వు
మా మేనమామ మనవడు అనిపించేసుకున్నాడు.
ఏ నువ్వే
వస్తుంది వస్తుంది.
ఆహా.
కానీ
అది తీసుకొస్తుందిలే.
అబ్బో
పేరు అయ్యి.
చెప్పండి రా మా వాళ్ళకి కూడా, మా సబ్స్క్రైబర్స్కి మీ పేర్లు.
చెప్పు నాన్న.
మీ వాళ్ళకి చెప్పినప్పుడు మా వాళ్ళకి ఎందుకు చెప్పరు చెప్పండి.
చెప్పండి, చెప్పండి, చెప్పండి.
నేను మావిడ కళ్యాణ్తో.
మరి నువ్వు కూడా చెప్పమ్మాయి.
ప్రసాద్తో వచ్చాను.
ఏం పేరు?
నా పేరు కళ్యాణి, మా ఆయన ప్రసాద్తో వచ్చాను.
ఓకే ఓకే.
అది కుడికాయలు పెట్టండి అమ్మా.
మరేంటి బుజ్జి?
చేసేసారా?
బుజ్జి.
డెకరేషన్ చూసి నాకు కూడా thanks చెప్పండి ఇక్కడ. మా పిన్ని నేను చేసిన డెకరేషన్ చూసి మరేంటి బుజ్జి అంటే అంటుందండి. అంటే నన్నేమో చిన్న బుజ్జి అంటారు, మా అక్కని పెద్ద బుజ్జి అంటారండి. నా పేరు ఎవరికీ తెలియదు మా వడ్లమన్నాళ్ళలో.
ఏమి చెల్లించుము
ఈ గొప్ప రక్షణ నాకిచ్చినందును నేనేమి చెల్లింతును? ఈ గొప్ప రక్షణ నాకిచ్చినందున నేనేమి చెల్లింతును? కపట మనసు లేకున్నా ఈ యొక్క ఇరువురిని చేతులు అప్పగిస్తూ వారి యొక్క కౌగిల్లో నాయన అయ్యా ఇదిగో తండ్రి, ఒకరొకరు నన్ను లోపరుచు దేవా లోబడి ఒకరినొకరు నన్ను ప్రేమించుకుని అర్థం చేసుకునే మనసు వారికి దయచేసి అయ్యా ఇదిగో తండ్రి పిల్లలతో నాయన ఇదిగో తండ్రి నూరేళ్ళు.
మా చెల్లి వెళ్ళిపోయింది అన్నారు ఎవరు? ఇక్కడే ఉందిగా. ఇందాక మా చెల్లి ఏదంటే వెళ్ళిపోయింది అన్నారు.
బయటకు వచ్చిందన్న.
ఆ? నువ్వు కూడా రా, నువ్వు కూడా ఆడించు. ఏ నీకేం శుభ్రంగా ఆడించడం పాలు మరి కాలిపోయే పాలు తెస్తావేంటి? ఆ? అయినా ఇంకా ఆరలేదా? ఏదో ఒక్కొక్కరు ప్లేట్లు ఎన్ని పడ్డాయి చూపించండి. ఏమేం పట్టుకెళ్తున్నావే? ఏది ఇలా రాయ్యా. ఏయ్ చెల్లి, ఏమేం పట్టుకెళ్తున్నావు చెప్పే. పో. ఏం బాగానే ఉంది, అన్నీ చూపిస్తాను. మా ఊర్లో ఏమేం జరుగుతుందో వడ్ల మన్నాళ్ళు అన్నీ చూపిస్తాను మా వాళ్ళకి.
నాకే.
వస్తున్నాను.
తీసుకొని తీసేసింది నిన్ను.
తీయలేదు, ఆగు. అమ్మాయి జనం ఇక్కడ చాలా మంది ఉన్నారండి, వస్తున్నాను బయటికి. ఈ ఇద్దరియా? ఇద్దరు. అదెవరికి? పెద్ద మనిషికా? పెద్ద మనిషికి ఇవ్వాలా?
పంచుకోవాలి అయ్యి.
ఆహా.
కవర్ ఇవ్వండి, నా పలారం పెట్టుకుంటా.
అదే ఎంతెంత?
అయ్యగారు చేస్తావా?
ఆ?
అన్ని తీద్దంటాం.
అంటే వచ్చిన వాళ్ళకైనా రాలేని వాళ్ళు కూడానా?
వచ్చిన వాళ్ళకే.
పొరుగురు వాళ్ళకి లేవు.
అంటే ఎంతమంది వచ్చారు? అయితే 100 రూపాయలు వస్తాయేమో, అంతేనా? వచ్చిన వాళ్ళకి అంటే 100 వస్తాయి అంతే.
తీసుకో, అయ్యగారు.
ఏది పంచుకోండి మరి.
అదిగో లెక్కేస్తుంది అక్కడ.
ఎవరు?
అదిగో కుమార్ దగ్గర ఉంది ఇక్కడ.
ఆహా, ఎంతమంది వచ్చినాయి? ఎన్ని వచ్చినాయే లెక్కట్టు మరి. ఇక్కడే లెక్కైతే వెళ్ళిపోతే మర్చిపోతారు కదా.
వచ్చిన వాళ్ళకి ఇవ్వండి.
ఎంతమంది వచ్చారు? 1 2 3 4 5 6 7 8 9 10 11. ఏం లెక్క?
19 మంది మనం.
ఆ? ఇంట్లో లెక్కయ్యరా? ఆహా, ఓకే, బయట వాళ్ళనా?
మేమే.
అవునా?
మేము బయట వాళ్ళం ఎందుకు అవుతాము మరి?
ఎవరు లేరు, పొరుగురు వాళ్ళు లేరు.
అయితే నన్ను లెక్కయ్యరా? ఏ నన్ను ఎందుకు లెక్కయ్యరు? అబ్బా, అన్నట్లు నేను వాటాయే.
అమ్మా, నేను బయటదాన్ని, నాకు ఓటయ్యి.
నన్ను కూడా వాటాయండి, కుదరదు అసలు.
అట్ట ఏం కుదరదు, ఆడపడుచులకు కూడా ఇవ్వరు. మళ్ళీ అది చూడండి.
అమ్మో.
గొడవ అయింది ఒకసారి.
అవునా?
అది చూసుకొని లెక్క.
మరి నేను ఆడపడుచుని కాదు కదా, పొరుగురే కదా, మాది తునే కదా. ఆ? నాకు వద్దులే, సరదాగా అంటున్నాను కానీ. గొడవ అయిందా? ఎందుకు వీటికి ఎందుకే గొడవ? 100 రూపాయలు వస్తాయేమో మనిషికి.
చేసేది అది కాదు.
ఆ? అత్త, నీకు కూడా వాటాయేనా? నీకునా? మరి ఇక్కడ నేను లెక్కేయలేదు. మా వదినే తీస్తాం.
ప్రత్యేకంగా నన్ను తీస్తానంటున్నా.
అంటే మా వదిన 125 ఇస్తే మళ్ళీ తక్కువ వచ్చేద్ది. మళ్ళీ ఆ డబ్బులు ఎవరు కలుపుతారు? 120 ఇచ్చేసి ఉన్న డబ్బులు ఇంకొక ఐదో పదో మిగిలితే పాశ్రమ గారికి వేసి ఇచ్చేయండి.
ఇప్పుడు చెప్పండి అమ్మా, ఇక్కడ మిరియాత్త వాళ్ళు ఇద్దరు, కుమారమ్మ వాళ్ళు ఇద్దరు, గీత వాళ్ళు ఇద్దరు.
ఇదండి మా ఊర్లో సాంప్రదాయము. అంటే ఇలా చేస్తారని చెప్పడానికి చూపిస్తున్నాను. గుమ్మం దగ్గర డబ్బులు 3000 వేయాలంటండి. అంటే 2000 మగపిల్లడుని, ఆడపిల్ల ఏమో 1000. అవి ఎంతమంది వస్తే అంతమందికి పంచుతారంట. బయట ఆడపడుచులకి అయితే పంచరంటండి. ఎందుకంటే బయట ఆడపడుచులకి ఇస్తే మళ్ళీ ఊళ్ళో ఇచ్చిన ఆడపిల్లలు ఉంటారు కదా, వాళ్ళు కూడా వాటాకి వస్తే కుదరదు అన్నట్టుగా ఆడపిల్లల్ని అంటే ఆడపడుచుల్ని ఊరు ఆడపడుచులకి లెక్కలేదంటండి. అందులో నేను అవాయిడ్ అన్నమాట. నాకు నేను సరదాగా అడిగాను కానీ నేను కూడా ఆ ఊరు ఆడపిల్లనే కదండి, అందుకు. అయితే ఇంకా ఇక్కడ మాట్లాడుకున్నవన్నీ మీకు మా ఊర్లో జరిగేవన్నీ చాలా సరదాగా ఫన్నీగా ఉంటుందండి. మా వడ్ల మనలో చాలా విషయాలు చాలా బాగుంటాయండి. నాకు ఒక్క విషయం మటుకు నచ్చదు. ఏంటంటే భర్త చనిపోయిన వాళ్ళని రమ్మంటే వాళ్ళు రారండి, వచ్చినా బయట కూర్చుంటారు. అదే నచ్చదండి. ఏంటంటే మరి నేను ఒక్కదాన్నే అలా ఉంటే కుదరదు కదా. ఇప్పుడు నాకంటే అలాంటిది ఉండదు. మనం దేవుడిని నమ్ముకున్నాం కాబట్టి ఖచ్చితంగా దేవుడి మీదే మనం బిలీవ్ చేసి ఉండాలని నా యొక్క ఆలోచన ఉంటుంది. అది అందరిదే ఉండదు కదా. వస్తే అవతల వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అని వస్తారు కానీ ఆ బయటే కూర్చుంటారండి. నాకు అది కొంచెం బాధాకరంగా ఉంటుంది, నాకు చాలా బాధ అనిపిస్తుంది ఆ విషయం. అంటే ఇప్పుడు ఏ గ్రంథంలో కూడా భర్త చనిపోతే వాళ్ళు ముందుకు రాకూడదు, లేకపోతే వాళ్ళ ముఖం చూడకూడదు, పొద్దున్నే లేచి వాళ్ళ ముఖం చూస్తే ఇష్టం, ఇలాంటివన్నీ మరి నేనైతే నమ్మను. మా ఏ ఫంక్షన్లో అయినా సరే ముందు నేను భర్త లేని వాళ్ళతోటే అత్యంతలు వేయించానండి. వాళ్ళ చేత ప్రేయర్ చేయించాను. ఏమో నాకు ఎటువంటి ఆటంకం ఎటువంటి ఇబ్బంది నాకైతే అనిపించలేదు. అంటే మీరు చేస్తారా చేయరా అన్నది నాకు తెలియదు కానీ నేను అలా చేస్తాననే చెప్తున్నాను, మిమ్మల్ని చేయమంటలేదు. నేను ఎవరో ఆలోచనలు వాళ్ళు ఉంటారు. అంటే అది ఒక మూఢనమ్మకం అనేది నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నానండి. నిజంగా వాళ్ళు కూడా మనతో సమానం, భర్త ఉన్న వాళ్ళతోటే సమానం. అది దేవుడు పెట్టింది, అది మనం పెట్టింది మనం పెట్టుకున్నది కాదు. అది అటువంటి నమ్మకూడదనే నా ఉద్దేశం. ఈ చిన్న విషయం చెప్పాలనిపించింది. ఇంకా అందరూ ఇక్కడ డబ్బులు లెక్కెట్టుకుంటున్నారు. అయితే డబ్బులు లెక్కెట్టుకునేటప్పుడు ఒక్కొక్కరికి కొంచెం సరిపడగా వచ్చి కొంచెం ఎక్కువ మిగిలిపోతే పాస్టరమ్మ గారికి ఇచ్చేయమని చెప్పాను. అంటే వాళ్ళు కూడా అలాగే చేస్తారంటే అసలు పాస్టరమ్మ గారు రావాలి, వచ్చి ప్రేయర్ చేయాలి. అయితే ఆవిడకి ఫోన్ చేస్తే కొద్దిగా ఏదో వేరే చోట ఇంకొకటి పని ఉందనేసి ప్రార్థన ఉందమ్మా అంటే ఇంకా ఆవిడ అక్కడికి వెళ్ళడం జరిగింది. ఇంకా మా ఊర్లో ఉన్న ఆడవాళ్ళందరూ వచ్చారు. ఇంకా అందరికీ వాళ్ళందరూ డబ్బులు పంచుకున్నారండి. మనిషికి 100 వచ్చాయి, 100 110 ఎంతో వచ్చాయి. అవి తీసుకొని చాలా సంతోషంగా అక్కడ ఉన్న స్వీట్లు ఉంటాయి కదండి, ఆ స్వీట్లు అరటిపళ్ళు అవన్నీ తీసుకొని ఇంకా వాళ్ళందరూ మాట్లాడుకుంటూ చాలా సరదాగా 1:30 ఆ టైం అయిపోయిందండి అక్కడ కూర్చొని మాట్లాడుకునేసరికి. ఇంక మళ్ళీ పొద్దున్న లేస్తే పనులకి వెళ్ళిపోవాలి మా వాళ్ళు.
ఆడపిల్ల నెలకి వెళ్ళిపోయింది.
ఆహా, ఇవ్వట్లేదు అయితే.
నల్లాడు కూతురు ప్రశాంత్ వచ్చి నిద్ర కాసి కూర్చొని ఇచ్చారా?
ఇవ్వలేదని అదే చెబుతున్నా.
ఇవ్వలేదుగా.
అందుకనే రావద్దు అన్న ప్రశాంత్.
ఎందుకు రావద్దన్నావు?
లేదు, అసలు వెళ్ళిపోయింది, అసలు రావద్దు అన్న. ఏమన్నప్పుడు ఎందుకు?
ఆహా.
కాసి.
వాళ్ళమ్మ తెల్లారి నాకు మాట్లాడతారు.
అంటే ఆడపడుచులకి ఇవ్వట్లేదు, ఇక్కడున్న ఆడపడుచుల కన్నా బయట ఆడపడుచుల కన్నా.
మనము ఒకటి చెబితే జనం ఒకటి చెప్పారు.
ఆహా.
మనకి వాళ్ళకి సెట్ అవ్వాల.
అవునా?
నేను అన్నాను, ఆడపడుచులు ఒకళ్ళిద్దరు ఉంటారు పెళ్లికి వచ్చిన వాళ్ళు.
ఆడపిల్లైనా ఇవ్వమని అన్నా.
ఆ ఒకళ్ళిద్దరికి ఇవ్వండి అన్నాం. అంటే కుదరదు, ఆడపడుచులకు ఇయ్యము అన్నారు.
ఆహా.
అని తగులు అయ్యినా.
ఆడపడుచులు కాదమ్మా, పొరుగు వాళ్ళకి ఇవ్వమన్నారమ్మా.
అమ్మా
అది
పెళ్లి చేసుకొని వెళ్ళి పొరుగు
ఇప్పుడు ఇది
ఇవ్వమన్నారు, అదే లెక్క. ఆడపడుచులు కాదు.
అమ్మ, ఈ ఊరు ఆడపడుచుల సంగతి చెబుతున్నా.
పెళ్లికి ఈ ఊరు ఆడపడుచులు
పొరుగురు ఇక్కడ నుండి తేడా తెలుసులేదేంటి?
కొడుకు ఇంకేం బాధలేదు. ఇక్కడ కొడుకమ్మంటున్నా, వెళ్తున్నామమ్మ.
అదండి మా వాళ్ళ డిస్కషను. ఆడపడుచులకి అంటే పొరుగురు ఆడపడుచులకి ఇమ్మని కొంతమంది, పొరుగురు ఆడపడుచులకి ఇస్తే ఉన్న ఊర్లో కూడా ఇవ్వాలని మళ్ళీ కొంతమంది డిమాండ్ చేస్తారని ఉద్దేశంతో మొత్తానికి అందరికి ఆపేశారంట. పర్వాలేదు, వచ్చాయి కదా.
వాళ్ళిద్దరికి వచ్చింది, మనకి ఇవ్వలేదని బాధపడుతుంది.
ఎవరు?
కవిత.
మాకివ్వలేదనా? నేను సరదాగా అడిగాను, మనకెందుకు? ఏంటో వాళ్ళు సరదాగా తీసుకుంటారు, ఏమొచ్చేస్తాయిలే కానీ ఏదో సరదాగా పంచుకుంటారు అంతే. మళ్ళీ జనం ఎక్కువైపోతే అక్కడ తగ్గిపోతాయా?
కదా ఇంక చెప్పిన వాళ్ళు రాలే, ఇంకా చాలా ఇల్లు వెళ్ళాం, రాలే వాళ్ళందరూ.
అదేలే, నిద్ర టైం కదా, ఇంకెవరు వస్తారు? ఇంకా అందరూ వస్తే మనిషి 10 రూపాయలే వస్తాయి. ఎందుకు వచ్చింది?
50 రూపాయలు వచ్చాయి,
అదండి మా ఊర్లో జరిగే సాంప్రదాయాలు మీ ముందు పెట్టాను. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఉంటానండి, బాయ్.